అరవయవ కీర్తన చదువుకుందాం దేవా మమ్మ విడనాడి ఉన్నావు మమ్ము చెదరగొట్టి ఉన్నావు నీవు కోపపడితివి మమ్ము మరలా బాగు చేయుము నీవు దేశమును కంపింపజేసి ఉన్నావు దానిని బద్దలు చేసి ఉన్నావు అది వణుకుచున్నది అది పడిపోయిన చోటులు బాగు చేయుము నీ ప్రజలకు నీవు కఠిన కార్యములు చేసేటివి తూలునట్లు చేయి మద్యమును మాకు త్రాగించితివి సత్యము నిమిత్తము ఎత్తిపట్టుటకై నీ అందు భయభక్తుల గలవారికి నీ ఒక ధ్వజము నిచ్చియున్నావు నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేత నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము తన పరిశుద్ధ తోడని దేవుడు మాట ఇచ్చియున్నాడు నేను ప్రహర్షించదును శక్యమును పంచిపెట్టెదను సుక్కోతు లోయను కొలిపించెదను గిలాదు నాది మనశ్శె నాది ఎఫ్రాయిము నాకు శిరస్త్రానము యూద నా రాజదండము మోయాబు నేను కాళ్ళు కడుక్కొను పల్లెము ఎదోము మీద నా చెప్పు విసురు వేదును ఫిలిస్తీయా నన్ను గూచి ఉత్సాహధ్వని చేయుము కోటగల పట్టణములోనికి నన్నెవడు తోడుకొని పోవును ఎదోములోనికి నన్నెవడు నడిపించును దేవా నీవు మమ్మ విడనాడి ఉన్నావు గదా దేవా మా సేనలతో కూడా నీవు బయలుదేరుట మానియున్నావు గదా మనుష్యుల సహాయము వ్యర్థము శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము దేవుని వలన మేము శూర కార్యములు జరిగించదము ఆ శత్రువులను అనగద్రొక్కువాడు ఆయనే ఆమెన్